నారదుడు ఇట్లనెను: సమస్తమును పరిపాలించుటయందు తత్పరుడవు భగవంతుడవు అగు నారాయణ, ఏ ఏ మన్వంతరములందు ఏ ఏ స్వరూపములతో దేవి అవతరించెను? ఏ ఏ రూపములతో ఆ మహేశ్వరి ఎట్లు ప్రాదుర్భవించెను? జగదంబ మహత్యములతో కూడిన సకల ప్రసంగములను వర్ణించి నన్ను అనుగ్రహింపుము. భగవతి పూజా విధానమెట్టిది? ఆ దేవినెట్లు స్తుతించవలెను? భక్తవత్సలయగు ఆ దేవి భక్తుల కోర్కెలను ఏ విధముగా నెరవేర్చును? ఈ చరిత్రనంతయు నేను వినగోరుచున్నాను. కృపాసింధు, వీటినన్నింటినీ నాకు తెలుపుడు. అప్పుడు భగవంతుడగు నారాయణుడు ఇట్లనెను: మహర్షి, పాపములను నశింపచేయు దేవీ మహత్యమును వినుము. ఈ మహాత్య శ్రవణ ప్రభావముతో భక్తుల హృదయమునందు శ్రద్ధ ప్రాదుర్భవించును. ఇది మహిత సంపదలకు పరమసాధన. చక్రపాణి దేవాధిదేవుడు భగవంతుడగు శ్రీహరి నాభికమలము నుండి మొట్టమొదట జగత్తుకు ఆదికారణుడు మహాతేజస్వి లోకపితామహుడు అగు బ్రహ్మ ప్రకటితుడయ్యను. ఆ సమయమున బ్రహ్మ తన నాలుగు ముఖములతో శోభిల్లుచుండెను. అతడు స్వయంభువ మనువును తన మానసపుత్రునిగా ప్రకటితము చేసెను. తదుపరి బ్రహ్మదేవుడు ధర్మస్వరూపిణియగు శతరూపను తన మనస్సు నుండియే ఆవిర్భవింపచేసెను. ఆమెను స్వయంభువ మనువుకు పత్నిగా చేసెను. అప్పుడు మనువు క్షీరసాగరము యొక్క పరమ పావన తీరమునందే మహాభాగ్య పదమును ప్రసాదించు దేవిని ఆరాధింపసాగెను. మహారాజగు స్వయంభువ మనువు దేవి యొక్క మృణ్మయమూర్తిని రూపొందించి ఆమెను పూజించెను. అతడు ఏకాంతమున ఉండి దేవిని స్మరించుచు ఆమె యొక్క వాగ్భవ మంత్రమును జపించనారంభించెను. ఆయన నిరాహారియగుచు ఇంద్రియములను తన వశము చేసుకొనెను. వ్రతములను నియమములను పాటించుచుండెను. తదనంతరము అతడు భూమి మీద ఒంటికాలి మీద నిలుచొని నిరంతరము తపమునరించుచుండెను. ఆ మహాత్ముడు కామక్రోధముల మీద విజయ విజయమును పొంది వంద సంవత్సరములు తపమాచరించెను. తన హృదయమునందు భగవతి జగదంబ చరణములను ధ్యానము చేయుచు ఒక స్థావర ప్రాణివలే రూపొందెను. ఆయన తపస్సునకు జగన్మయి భగవతి జగదంబ ప్రసన్నురాలై ప్రత్యక్షమయ్యను. రాజా, వరమడుగుమని దివ్యవచనములను పలికెను. ఆనందప్రదములగు ఆ దేవి వచనములను విని మహారాజుకు స్వయంభువ మనువు దేవతల కొరకు తన హృదయముననున్న పరమ దుర్లభమగు శ్రేష్టమైన వరమును యాచించెను.
స్వయంభువమను ఇట్లు ప్రార్థించెను. విశాల నేత్రములతో శోభిల్లు దేవి, నీకు జయమగుగాక. సకల ప్రాణుల అంతరంగమందు నివసించు దేవి, నీకు జయమగుగాక. నీవు పరమ మాన్యవు, పూజ్యురాలవు, జగత్తును భరించుదానవు, సకల మంగళములకు కూడా పరమ మంగళమైన దానవు. నీ కనుబొమల సంకేత మాత్రమున బ్రహ్మదేవుడు సృష్టిని, భగవంతుడగు విష్ణువు పరిపాలనను, రుద్రుడు సంహార కార్యమును చక్కగా నిర్వహించెదరు. నీ ఆదేశానుగుణమునగానే నీ ఆదేశానుగుణముగానే శచీపతి ఇంద్రుడు మూడు లోకములను శాసించును. నీ ఆజ్ఞకు లోబడియే యమరాజు దండమును చేబూని ప్రాణులను శిక్షించును. జలచర ప్రాణులకు స్వామి అయిన వరుణుడు మా వంటి వారిని పరిపాలించుటకు ఆసక్తుడై ఉండును. కుబేరుడు సంపదలకు వినాశము లేని అధిపతి అయ్యెను. అగ్ని, నిరుత్రి నిరృతి, వాయువు, ఈశానుడు, శేషనాగుడు వీరందరూ నీ అంశయే. అందరిలోనూ నీ శక్తియే వ్యాపించి ఉన్నది. అయినప్పటికీ దేవి, నీవు నాకు వరమునివ్వదలచినచో ఇట్లు చేయము. శివే, సృష్టి కార్యమునందు ఏ విధమైన విఘ్నమును కలుగకూడదు. వాగ్భవ మంత్రమును ఉపాసించు మానవుని కార్యములు సిద్ధించుటకు ఏమాత్రము ఆలస్యం ఉండకూడదు. దేవి, నీ ఈ సంవాదమును చదివిన వినిన పురుషునకు భుక్తి ముక్తి సులభము కావలయను. దేవి, నీ ఉపాసకునకు పూర్వజన్మ స్మృతి ఉండవలెను. భాషించుటయందు అతడు పరమ నేర్పరి అయి ఉండవలెను. అతనికి జ్ఞానసిద్ధి, కర్మయోగ సిద్ధి ప్రాప్తించవలెను. పుత్ర పౌత్ర సమృద్ధి కలుగవలెను. నీ ఉపాసకుడు సదా సంపన్నుడై ఉండవలెను. ఇదియే నా ప్రార్థన.